పట్టాలు ఇప్పిద్దాము, నేను ఇప్పిస్తా. చాలా మంచిగా పట్టుకొని, మంచి ఆదివారం పని కూడా పోయేది లేదు. మంచిగా తిని పట్టుకొని పట్ట వచ్చింది అనుకోండి, పట్ట వస్తుంది, దాని తర్వాత వస్తుంది పట్ట. ఆ దొంగ, అరే చల్, అరే గౌడ చల్, పిలిచినాక ఢిల్లీలో మన ప్రభుత్వం వస్తే 400 రూపాయలు ఇద్దాం ఉపాధి హామీ వాళ్ళకి. వెళ్ళి మీ ఆడవాళ్ళకు కూడా మా రాహుల్ గాంధీ సంవత్సరం 1,00,000 అంటున్నారు. ఈ విధంగా ఎప్పుడు వస్తాయి ఇవన్నీ? మనం గెలిచిన తర్వాత. మీరందరూ గెలుచుడంటే ఏం లేదు, కుస్తీ పట్టేది లేదు, కుస్తీలు గెలిచేది. సిర్ఫ్ ఓటు వేసుడు అంతే. ఆ చేతు మీద వస్తుంది. ఆ పువ్వులకు వస్తుంది అందరికీ చెప్పు. ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయా? కాడ కాలనీలో ఈడ కూడా వస్తున్నాయా మంచినీళ్ళు? తాగుతందుకు నీళ్లు రాకుంటే ఏం ప్రాబ్లం ఉన్నదో చూడండి, రేపటి వరకు మంచిగా చేపిద్దాం. నీళ్ళు ఒకటి, కరెంటు ఒకటి అయిపోయింది. ఏ పనులు తక్కువ అవుతాయి, నా దగ్గరికి రావద్దు. మళ్ళీ వాళ్ళకి పనులు అడగద్దు. మీరు ఓట్లు వేయండి, అక్కడ పని అడుగులు, నా దగ్గరికి వస్తాం, నేను చేస్తా. ఇక మొత్తం ఇయ్యరా బాపు, 100కు 100 చెయ్యండి. మీకు అన్ని ఏదైతే ప్రొవిజన్ ఉన్నాయో అన్ని 100% చేపిస్తాం, సరేనా? గ్యాస్ సిలిండర్ రాలే, కరెంటు వస్తలేదు. ఎక్కడైనా 100 మందిలో ఒక్కొక్కరికి ఇద్దరికి రాలేదు. ఎండిఓ షాప్ దగ్గర మీరు దరఖాస్తు ఇచ్చేయండి. అది కూడా మనకు పైసలు వచ్చినాయి కానీ మీది కరెక్ట్ లేక రాలేదు, అది కూడా చేసేస్తాం. అదేవిధంగా ఎలక్షన్ అయినాక మన కాన్స్టిట్యున్సీకి 3500 ఇల్లు వచ్చినాయి. ఎస్సీలకు, లంబడోళ్లకు 6 లక్షలు, మనసుండోళ్లకు 5 లక్షలు ఇల్లు కూడా కట్టించుకుందాం. అవన్నీ ఎవరు గరీబ్ వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇద్దాం పాపం ముందు, తర్వాత మనం తీసుకుందాం. ఏడాదికి ఇన్ని వస్తాయి. ఈ విధంగా చేసుకోండి. మేము ఎవరికి చెప్పాం, మీరే కూర్చుండాలా, మీరే డిసైడ్ చేసుకోండి. ఫస్ట్ ఏమో కొత్త మున్సిపాలిటీ పంచాయతీలో ఊడ్చేటోళ్ళకి ఇద్దాం. ఏమ్రా బాపు, వాళ్ళు ఓడు తీయకుంటే మోళ్ళు వాళ్ళు తీస్తారు, ఊడుస్తారు. వాళ్ళకు ముందు ఇవ్వాలి పెన్షన్ కానీ ఇల్లు కానీ. తర్వాత వాళ్ళకెంత రెండు మూడు మూడు నాలుగు ఇల్లు. तुम्हारे नहीं देते अम्मा, तुम्हारे नहीं देते, तुम्हारे नहीं देते, ज्यादा बात करो. मैं बोला हूँ ना आपको, ये అరే ఉండా. ఈ విధంగా ఇవన్నీ ఎప్పుడైతాయి? ఒక్కొన్ని కారు గుర్తులో పోగొట్టిరు. ఇప్పుడు బీజేపీ పువ్వు గుర్తు అయినా వచ్చాడు. 10 ఏళ్ళ నుంచి ఆయననే ఉన్నాడు. మంచిగా మాట్లాడతాడు మన మోడీ సార్. మాటలు చెప్తే ఐస్ బర్ఫ్ చేసేస్తాడు. బర్ఫ్ మనం కరగొట్టేస్తాడు. బర్ఫ్ ఎండలు కొట్టాక కరిగైపోయాయి. దాంతో ఏమన్నా వస్తుందా అని ఏం చెప్పిండు? చదువుకునే పిల్లలు ఉన్నారు, 2 కోట్ల నౌకరీలు ఇస్తాడు. ఎక్కడ నుంచి నౌకరన్నా ఏమిరా యువకులు అర్థం చేసుకున్నారు బాబు. ఎండలు ఎందుకు తిరుగుతున్నావు? ఇంకోసారి తప్పు చేయకుండా మీకు 15 లక్షలు ఇస్తామన్నారు, ఇచ్చిందా? మరి ఏం అక్షంతలు పంపుతున్నా? భగవంతుడు మనం ప్రార్థించుకోమా? మరి మళ్ళా అసలు ఇల్లు కట్టించినాం కానీ 10 ఏళ్లలో ఒక్క ఇల్లు కట్టియ్యక కనీస సౌకర్యాలు, ఒక రోడ్డు కానీ మోరు కానీ నీళ్లు కానీ ఇవన్నీ చెయ్యక ఇబ్బంది పడుతూ ఉన్నారే. మళ్ళా అటువంటి వాళ్లకు ఎలక్షన్స్ వచ్చినాయి. మొన్న ఒక్కడిని ఓడగొట్టింది. ఓడగొట్టినాక సౌకర్యాలు పెరుగుతూ ఉన్నాయి. సిలిండర్ కానీ కరెంటు కానీ ఇండ్లు కానీ ఇవన్నీ వస్తూ ఉంటున్నాయి. బస్సులు కానీ అని యువకులు, కార్మికులు, రైతులు, సోదరులకు అందరికీ నా నమస్కారం.
ప్రత్యేకంగా దృష్టి పెట్టాలో. ఇక్కడ only SC, ST, minority, BC ప్రజలు మాత్రమే ఇక్కడ ఉంటారు సార్. చాలా పేదరికంలో ఉన్నారు కాబట్టి ఈ బెలాల్ గ్రామం మీద మనము ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇక్కడ ఉన్న సమస్యలన్నీ మనం తీర్చే విధంగా ప్రయత్నం చేయాలని సందర్భంగా కోరుకుంటూ, మరి ఈ బెలాల్ గ్రామ ప్రజలు ఎప్పుడు కూడా మనకు కాంగ్రెస్ పార్టీకి అండదండలుగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా మనకు అండదండలుగా ఉండి అత్యధిక మెజారిటీ గెలిపించాలని ఈ సందర్భంగా బెలాల్ గ్రామ ప్రజలకు కోరుకుంటూ, బెలాల్ గ్రామం గురించి సార్కు ఒక 2 నిమిషాలు చెప్పదలుచుకున్నాం. బెలాల్ గ్రామంలో సార్ మీరు మంత్రిగా ఉన్నప్పుడు 600 ఇండ్లు కాలనీని ఇష్టంగా కట్టియడం జరిగింది. కానీ ఈ 10 ఏళ్లలో ఆ కాలనీ పూర్తిగా అభివృద్ధికి నోచుకోకుండా ఒక డ్రైన్ కూడా లేదు. చాలా మందికి పట్టల గ్రామంలో గౌరవ ఎమ్మెల్యే గారికి మీరు పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చి గెలిపించినందుకు బెలాల్ గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఏదైతే ఎన్నికలు వచ్చినాయో ఈ ఎన్నికల్లో కూడా గతంలో మాదిరిగా పెద్ద ఎత్తున మెజారిటీతో మన ఎంపీ అభ్యర్థి అయిన గౌరవనీయులు జీవన్ రెడ్డి గారిని.